అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాం. కథ పేరు తరుణీ తరుణం. రాసింది డాక్టర్ పీకే జయలక్ష్మి. వంశీ, ఎంతసేపు మొద్దు నిద్ర? అవతల అనూహ్య ఫోన్ చేస్తోంది. గుడికి వెళ్ళాలనుకున్నారు కదా, లే లేచి తయారవ్వు, మేం బ్యాంక్కి వెళ్ళాలి, టైమవుతుంది అంటూ మృదుల తట్టిలేపుతుంటే లేచి పక్కలో ఉన్న సెల్ చూస్తూ గుడ్ మార్నింగ్ మమ్మీ అన్నాడు నవ్వుతూ వంశీధర్. చాలా మిస్డ్ కాల్స్, మెసేజ్లు ఉన్నాయి. సగం అనూహ్యవే. ఇవాళ సాయిబాబా గుడి, ఐనాక్స్లో మూవీ, తాజ్లో లంచ్ అని ప్లాన్ చేసుకున్నాం కదా నిన్న అనుకుంటూ బాత్రూంలో దూరాడు. డ్రెస్ చేసుకుని హాల్లోకి అడుగుపెట్టేసరికి అప్పటికే టిఫిన్ కానిచ్చి పళ్లరసం తాగుతున్నారు తల్లిదండ్రులు. ఎప్పుడొచ్చిందో కాపర్ సల్ఫేట్ చూడిదారులో షాంపూ చేసి లూజ్గా వదిలేసిన జుట్టుతో అందంగా మెరిసిపోతున్న అనూహ్య అందంగా నవ్వుతూ కబుర్లు చెప్తుంది. ఆమెపైనుంచి కళ్ళు తిప్పుకోవడం కాస్త కష్టమైనా సభ్యత కాదని మనసు హెచ్చరించడంతో హాయ్ అని పలకరించి హాట్బాక్స్లోనుంచి ఇడ్లీ పెట్టుకుంటూ అనూహ్యకి కూడా ప్లేటు అందించాడు. నోనో, గుడికి వెళ్ళేటప్పుడు ఏమీ తినకూడదు, నువ్వు తినేయ్, నేను కాఫీ తాగుతా కంపెనీ కోసం అంటూ నవ్వింది అనూహ్య. ఏరా, కార్ కావాలా? బైక్ మీద వెళ్తారా? తండ్రి రాజేంద్ర మాటలకి అడ్డు తగులుతూ, ఆ బైక్ కీస్ నా దగ్గరున్నాయి, మీరు కార్లో వెళ్ళండి నాన్నగారు అన్నాడు వంశీ. మృదుల తయారై వారిద్దరికీ లంచ్ ప్యాక్ చేసుకుని భర్తకి కార్ తాళాలిస్తూ, వెళ్ళొస్తాంరా వంశీ, రాత్రికి డిన్నర్కొస్తావు కదా, బాయ్ అనూహ్య, నైస్ డే అంటూ నవ్వుతూ బయటకు నడిచింది. అనూహ్య టాటా చెప్పి వాళ్లు వెళ్ళగానే ఇంటిని ముగ్ధురాలై చూడసాగింది. రియల్లీ మార్వెలస్, మీ మమ్మీ ఉద్యోగం చేస్తూ కూడా ఇంటిని ఎంత పొందికదా పెట్టారో. ఇల్లు చాలా చాలా బాగుంది, ఇంటీరియర్స్కి చాలా ఖర్చే ఉంటుంది. అవును బాను, గుడి దగ్గర ఇంకొక ఇల్లు అన్నారు కదా, అది ఇంత అందంగా ఉంటుందా? కూపీలాగింది. అది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్, రెంట్కిచ్చాం. ఓ ఫ్లాటా? పెదవి విరిచింది. ఇండిపెండెంట్ హౌస్ అయితే మీ ఇద్దరు అన్నదమ్ములకి పంచుకోవడానికి బాగుండేది. అదేంటి అను అలా అంటావు? ఇది మా పేరెంట్స్ కష్టార్జితం, అయినా నేను సంపాదించి కొనుక్కోలేనా? ఏమైనా మీకే కదలిస్తారు వాళ్ళు తర్వాత. అమ్మో టైమవుతుంది, పద పద అంటూ తొందరపెట్టింది. గుడ్లో పూజ అయ్యాక తోటల్లో కూర్చుని ప్రసాదం తింటూ, ఆస్ట్రేలియాలో చదువు పూర్తి చేసుకుంటున్న శ్రీ శ్రీ వంశీధర్ గారికి, కాకినాడలో ఫార్మసీ చదువుతున్న ఈ అందాల భరణికి జాతకాలు కలవడం, ఆన్లైన్లో పెళ్లి చూపులు చూడ్డం, తమరు ఇండియా రావడం, నాలుగు రోజుల నుంచి పెద్దవాళ్ల అనుమతితో మనమిలా కలిసి విహరిస్తూ ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడం, ఇంకా త్వరలో నిశ్చితార్థానికి ముహూర్తం నిర్ణయం, తర్వాత పెళ్లి. ఎలా అనిపిస్తుంది వంశీ నీకు? ముంగురులు సర్దుకుంటూ అడిగింది Anuhya. Marriages are made in heaven అని ఊరికే అన్నారా పెద్దలు? మనకి రాసినట్టే ఉంది, అందుకే ఇలా కలిపాడు దేవుడు అన్నాడు కర్చీఫ్ చేయి తుడుచుకుంటూ. ఇంతకీ మీ తమ్ముడెక్కడా? మన పెళ్లికి వస్తాడా? అల్లరిగా నవ్వింది. ఆ సమ్మోహనమైన నవ్వుని చూస్తూ, వాడు తంజావూర్లో ఇంజనీరింగ్ చేస్తున్నాడు. వచ్చేవారం పరీక్షలయ్యాక మన నిశ్చితార్థానికి వస్తాడు. అన్నట్టు మీ అక్క పెళ్లి నిరుడే అయినట్టుంది కదా, దగ్గర్లోనే నీ పెళ్లి, మీ పేరెంట్స్కి భారమే మరి అన్నాడు కన్సెన్ చూపిస్తూ. తప్పదు మరి ఆడపిల్లల్ని కన్నప్పుడు. తనేమో డిగ్రీ చదువుకుంది. బావగారు కాలేజ్ లెక్చరర్ కావడంతో కట్నం బాగానే ముట్ట చెల్లించారు. ఇంకా నా సంగతంటావా? ఆ నేను తనకంటే బాగుంటాను. పైగా ఫార్మసీ చదువుతున్నాను. మీ పేరెంట్స్ మన జాతకాలు కలవడంతో పిల్ల అందంగా ఉండి బాగా చదువుకుందైతే చాలు, కట్నం కానుకలతో పండ్లేదని మధ్యవర్తితో కబురు పేశారు. చూసేవా మా వాళ్ళకి కట్నం బాధ ఎలా తప్పించానో అంది గర్వంగా భుజాలెగ్రేస్తూ. తల్లిదండ్రుల సంస్కారానికి మనసులో కృతజ్ఞత చెప్పుకున్నాడు. నిజమే అను, అమ్మానాన్న డబ్బు మనుషులు కారు. వారిది ప్రేమ వివాహం. నా పెళ్లి కూడా నా చాయిస్కే వదిలేశారు. కాని మా వాళ్లకంటే బాగా నేను సెలెక్ట్ చేయలేను కదా, అందుకే. మాట పూర్తవ్వకుండానే, నువ్వు రెండేళ్లనుంచి ఆస్ట్రేలియాలో ఉంటున్నావు కదా, ఎవర్ని ప్రేమించలేదా అనుమానంగా అడిగింది అతన్ని నిశితంగా పరిశీలిస్తూ. తల్లీ, మొదలుపెట్టావా? నేను వెళ్ళింది చదువుకోవడానికి, ప్రేమపాఠాలు వల్లెవేయడానికి కాదు. అయినా నాకు దేశభక్తి ఎక్కువ. మనకిక్కడ అందమైన అమ్మాయిలకి కొదవైతే కదా పోయి పోయి ఫారినర్ని ప్రేమించాల్సిన అగత్యం ఏంటి చెప్పు? చిలిపిగా నవ్వాడు ఆమె కళ్లలోకి చూసి. అది కాదు, వాళ్ళు చాలా తెల్లగా, స్టైల్గా, అత్యాధునికంగా ఉంటారు. దానికి తోడు డేటింగ్లు అవి మామూలే కదా. నువ్వేమైనా టెంప్టయ్యావేమోనని దీర్ఘం తీసింది. చాల్లే, ఎవరి సంస్కృతి కట్టుబాట్లు వాళ్ళవి. నా మూలాలు భారతదేశంలోనే స్థిరంగా ఉన్నాయి. నిజంగా ప్రేమించి ఉంటే మా వాళ్ళని ఒప్పించి అక్కడి పిల్లనే చేసుకుని ఉండేవాణ్ణి కదా. ఈ తతంగమంతా దేనికి అన్నాడు థియేటర్లోకి దారితీస్తూ. సాయంత్రం బీచ్లో ముంటకింద పప్పు తింటూ, అన్నట్టు అడగడం మర్చిపోయాను, ఆస్ట్రేలియాలో ఫ్లాట్ ఏమైనా కొన్నావా? ఊరికే అడుగుతున్నాను. లేదు లేదు, ఇంకా స్టూడెంట్నే కదా, పీఆర్ రావాలి. నాకు కొన్ని ప్లాన్సున్నాయి. పెద్ద ఫ్లాట్ తీసుకుని పేరెంట్స్ని నాతోనే ఉంచుకోవాలని. వాళ్ళకి నచ్చకపోతే కొన్నాళ్లు ఉండి ఇండియా వచ్చేసి అందరం కలిసి హాయిగా ఉండాలని. వారిది ప్రేమ వివాహం కావడంతో ఎటునుంచి సపోర్టేయక ఎన్ని అవస్థలు పడ్డారో. మమ్మల్ని అపరూపంగా ఏ లోటు తెలియకుండా పెంచారు. స్వయం కృషితో అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి వచ్చారు. ఆస్తులతో పాటు కుటుంబంలో, సమాజంలో మంచి పేరు సంపాదించుకున్నారు. నాకు ఆస్ట్రేలియాలో చదువుకోవాలని ఉన్ననగానే మారుమాట లేకుండా పంపారు. అటు తమ్ముడిని కూడా వాడికి నచ్చినట్లు చదివిస్తున్నారు. వాళ్లు పొందలేనివి మాకు అందించారు. వాళ్ళని సంతోషపెట్టాల్సిన బాధ్యత నాది కూడా. ఏమంటావను అన్నాడు సూటిగా చూస్తూ. అదేం పట్టనట్టు అతిశయంగా ఎగిసిపడుతున్న అలల్ని తదేకంగా చూస్తూ, నువ్వు ఆస్ట్రేలియాలో రెండేళ్లు బట్టి ఉంటున్నావు కదా, అక్కడ ఎవరి జీవితం బాళదని పేరెంట్స్తో కలిసి ఉండరని విన్నాను అంది అభావంగా. వంశీకి అర్థమైంది ఆంతర్యం ఏమిటో.
ఇందాకే చెప్పాను కదా అను, ఎవరి సంస్కృతి వాళ్లది. అక్కడ వ్యక్తి ముఖ్యం, పెళ్లికి కుటుంబ వ్యవస్థకి ప్రాధాన్యత లేదు. మనకి కుటుంబం, సమాజం ప్రధానం. అయినా మీ పేరెంట్స్ కూడా నీలాగే మాతృదేశ మమకారం ఉంటే అక్కడికి రాలు కదా. నాకు విదేశీయుల్లో చాలా నచ్చిన అంశం అదే. ఎవరికి వారు స్వతంత్రంగా పెద్దవాళ్ల పెత్తనం లేకుండా హాయిగా ఉంటారు. అవసరమైనప్పుడు అదే మనకి పిల్లలు పుట్టినప్పుడు హెల్ప్ చేయడానికి వస్తే ఏమీ అభ్యంతరం లేదు. కానీ పూర్తిగా మన దగ్గరే అంటే నీళ్లు నమ్మింది. అయినా మీ పేరెంట్స్ ఆస్తిపరులు, దానికి తోడు మొదట్నుంచి ఎవరిమీద డిపెండ్ అయినవాళ్లు కాదంటున్నావు. కాబట్టి మన దగ్గరికి వస్తారనే అనుకోను. అవసరమైతే మనుషులని పెట్టి సేవలు చేయించుకోగలరు. ఇంకా ఇబ్బంది అనిపిస్తే కాస్ట్ ఓల్డేజ్ హోమ్స్ ఎలానో ఉన్నాయే కదా. ఈ రోజుల్లో ఇదంతా చాలా మామూలే. ప్రతి వాళ్ళకి ప్రైవసీ చాలా అవసరం వంశీ. Try to understand. చెప్పాలనుకున్నది చెప్పేసింది అనూహ్య. వంశీ ముఖంలో భావాలు సంజ చీకట్లో చదవటం కష్టమైంది అనూహ్యకి. మరి మీ పేరెంట్స్ సంగతి ఏమంటుందో ఆమె వైపు చూశాడు. పెద్ద కూతురికి బాగా ముట్ట చెల్లించారుగా, బావగారికి తల్లిదండ్రులు లేరు కూడా, వాళ్ల దగ్గరే ఉండిపోతారేమో, మనకేమి బడ్డన్ కార్లే. అల్లరిగా నవ్వింది. ఇంకా వెళ్దామా, చాలా లేటయింది అన్నాడు వాచ్ చూసుకుంటూ. అప్పుడేనా? రేపు ఎక్కడికి వెళ్దాం? నేరు శుక్రవారం నా బర్త్, ఏం గిఫ్ట్ ఇస్తావో తినుస్తాను. కార్లో రావాలి సుమా, ఎన్నాళ్లు బట్టో ఆడి ఎక్కాలని ఆశ. అందమైన ముఖంపై చీకటి తెరలు పరుచుకుంటున్నట్లు నల్లని ముంగురులు నాట్యం చేస్తుంటే అలా చూస్తుండిపోయాడు వంశీ. అనుకున్నట్టు మర్నాడు మధ్యాహ్నం రెండు అవుతూ ఉంటే అనూహ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె తల్లి పలకరించి కాఫీ తెస్తానని లోపలికి వెళ్ళింది. అనూహ్య అందంగా అలంకరించుకుని ఎదురుచూస్తుందప్పటికే. నీళ్లు తాగి నీకో విషయం చెప్పాలను అన్నాడు గొంతు సవరించుకుని. ఏంటి, కార్లో రాలేదా? కొంపతీస్తే లేకపోతే కార్డ్ మర్చిపోయావా? అదేం కుదరదు, ఎలాగైనా షాపింగ్ చేయాల్సిందే. నాకు నచ్చిన డ్రెస్సులతో పాటు బర్త్డేకి మర్చిపోలేని గిఫ్ట్ కొనాల్సిందే. అది పెంకిగా. అబ్బా వినుముందు, నాకు పిఆర్ రాలేదు, ఇందాకే మెయిల్ వచ్చింది. ఈ సంవత్సరం చలువు అయిపోగానే ఇండియా తిరిగి వచ్చేయాల్సిందేనట. ఇక్కడే జాబ్ వెతుక్కోవాలింకా. అనూహ్య ముఖంలో రంగులు మారిపోయాయి. వంశీ తన ధోరణిలో చెప్పుకుంటూ పోతున్నాడు. పోన్లే, ఏదైనా మన మంచికే. నా అర్హతలకి ఎలాలైనా మంచి జాబు వస్తుందిక్కడ. మన పేరెంట్స్కి అందుబాటులో ఉండొచ్చు హాయిగా. విసురుగా లోపలికి వెళ్ళిపోయింది అనూహ్య. కాసేపటికి ఖాళీ చేతులతో బయటకు వచ్చిన ఆమె తల్లి, అదేంటి బాబూ, మేమెప్పుడూ విదేశాలకు వెళ్ళింది లేదయ్యా. ఫారెన్ సంబంధమని ఆశపడి ఖాయం చేసుకున్నాం. చుట్టాలందరికీ గొప్పగా చెప్పుకున్నాం అల్లుడు ఆస్ట్రేలియా అని. ఇప్పుడు ఎలా తలెత్తుకోగలం? మాకు మా పిల్లకి ఫారెన్ సంబంధమే కావాలి. అందుకే మీ తల్లిదండ్రులది ప్రేమ వివాహం అయినప్పటికీ మీ నాన్నగారి వైపు వాళ్లమని సంబంధానికి ఒప్పుకున్నాం. మా పిల్లకి ఏం తక్కువ నాయనా, అందమైంది, బాగా చదువుకున్నది, నువ్వు కాపోతే మరొకడు కళ్ళద్దుకుని చేసుకుంటారు. అసలు ఎంతమంది క్యూలు కట్టారో దాన్ని చేసుకుంటామని. మా పిల్లని చేసుకోవాలనుకుంటే ఏదో ప్రయత్నం చేయబాబు, అక్కడే ఉండేలాగా చెప్పుపోతోంది ఆవిడ.
అమ్మా, నువ్వు లోపలికి పద. ఇంకా మాటలు అనవసరం. అతనికి మొదట్నుంచి ఫారిన్లో సెటిల్ అవ్వడం ఇష్టం లేదు. ఎంతసేపు పేరెంట్స్, మన దేశం, సంస్కృతి అంటూ పాత చింతకాయ కబుర్లే. చూడు మిస్టర్ వంశీ, నువ్వు ఆస్ట్రేలియాలో సెటిల్ అయితేనే మన పెళ్ళి. ఇంక నువ్వు వెళ్ళవచ్చు అన్నట్లు చెప్పేసింది అనూహ్య. జరిగిందంతా తల్లికి వివరించాడు వంశీ. అదేంటో నాన్నా, మాది ప్రేమ పెళ్లి కావడంతో అల్లుడిగా నాన్నగారికి ఏ ముచ్చట్లు జరగలేదని నీకు మంచి సంబంధం చేయాలని ఆశపడ్డాను. నువ్వు కూడా నా చాయిస్కి వదిలేశావు. కాని ఇలా అయిందేమిటా అని బాధగా ఉందిరా, విచారం వ్యక్తం చేసింది మృదుల. అమ్మా, పెద్దలు కుదిరించిన సంబంధాల్లో అమ్మాయి అందంగా ఉందా, జాతకాలు నప్పాయా, పద్ధతిగా పెంచారా, లేదా పనీపాట వచ్చా, కుటుంబంలో ఎవరికీ ఏ అవకరాలు లేవు కదా, ఇవే ముఖ్యంగా చూస్తారు. కాని అమ్మాయికైనా అబ్బాయికైనా మనస్తత్వం, యాటిట్యూడ్, ఆలోచన దృక్పథం అంతకంటే ముఖ్యం కదా అమ్మా. మనిషి ఎంత అందంగా ఉన్నా సరైన మాటతీరు లేకుండా అహంకరిస్తూ కుటుంబ విలువలన్నీ తోసిరాజంటూ ఆస్తులనే లెక్కవేసుకునే స్వార్థపరురాలు నాకొద్దమ్మా. నువ్వు ఇంజనీరింగ్ చదివి ఫారిన్లో ఎంఎస్ చేయడానికి మంచి స్కోర్ వచ్చినా నాన్నగారి కోసం నీ కెరీర్ వదులుకొని బ్యాంక్ జాబ్లో చేరావు. పెద్దనాన్న, ఇద్దరు బాబాయిలు ఉన్నా నాన్నమ్మ తాతయ్య చివరిదాకా మన ఇంట్లోనే ఉన్నారు. ఎందుకు? వేరే కులమైనా నువ్వే వాళ్ళని బాగా ఆదరించావని మన.